చికెన్ కర్రీ వీడియో మొత్తం తీసి ఆ విషయం ఎలా మర్చిపోయానో నాకు అర్థం కాలేదండి. ఏ విషయం మర్చిపోయానని చెప్పేసి తర్వాత మాట్లాడుకుందాం. అయితే మా అబ్బాయి బర్త్డే అని చెప్పేసి మేము చికెన్ కర్రీ ప్రిపేర్ చేద్దాం. త్రీ కేజీస్ చికెన్ తెచ్చానండి. నా స్టైల్లో మీకు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. రెండు కప్పులు పెరుగు తీసుకోండి, తగినంత సాల్ట్ వేయండి, కారం కూడా తగినంత వేసుకోండి, మీ రుచికి సరిపడగా చూసుకోండి. పసుపు తగినంత వేయండి, చికెన్ మసాలా వేయండి, నూనె వేయండి కొంచెం ఒక నాలుగు స్పూన్లు. తర్వాత ధనియాల జీలకర్ర పౌడర్ వేయాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవరు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఏ విషయం మర్చిపోయాను అనుకుంటున్నారా? ఇప్పుడు మాట్లాడుకుందామే. అదేనండి, మా అబ్బాయి బర్త్డే అని చెప్పేసి నేను లాంగ్ వీడియో చేద్దామని వీడియో కోసమని పెట్టాను. నేనేం చేశాను, అడ్డగా పెట్టి వీడియో తీయాలి లాంగ్ వీడియోకి, నేనేమో నిలువుగా పెట్టి వీడియో తీశాను. అలా తీయడం వల్ల ఏమైంది, తర్వాత పోస్ట్ చేద్దామని చెప్పి చూసుకునేటప్పటికి అయ్యో లాంగ్ వీడియో కావలేదు, మరి నాకు ఆప్షన్ తెలియలేదు. సరే అయితే షార్ట్ వీడియో పెట్టుకుందామని చెప్పేసి షార్ట్ వీడియో కోసం నేను ప్రిపేర్ అయ్యాను అనమాట. ప్రిపేర్ అయ్యి పోనీ షార్ట్ వీడియోనే అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. నూనె కూడా వేసేసానండి, బాగా కలపండి. ఇదంతా బాగా కలిసే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవడానికి టమాటీలు, జీడిపప్పు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కావాలండి. అయితే ఉల్లిపాయలు, టమాటీలు, జీడిపప్పు మిక్సీ పట్టేయాలండి. పేస్ట్లా చేసేయాలి. పేస్ట్లా చేసేసి పక్కన పెట్టుకొని కొంచెం పోపు ఉంచుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. పేస్ట్ కూడా బాగా వేగనీయండి. పేస్ట్ వేగనిచ్చి ఆల్రెడీ మనం ముద్ద అంతా చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా బాగా వేగనివ్వండి. అది కూడా బాగా వేగాలి. అయితే షార్ట్ వీడియో కోసం మనం చూసేటప్పటికి వీడియో మొత్తం చక్కగా తీసాను, నేను కుక్ చేసిందంతా తీసాను. లాస్ట్లో ఏం చేశానంటే నేను కొంచెం కారం సరిపోతే వేసుకోవాలనిపించి వేసుకోండి, కొంచెం కావాలంటే చిన్న పసుపు కూడా యాడ్ చేసుకోండి. అయితే చికెన్ మొత్తం వేసేసాము. వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఇంకా లాస్ట్ క్లిప్ కుక్ అయిన వీడియో ఉంటుంది కదండి, వంట అంతా చేసిన తర్వాత లాస్ట్లో క్లిప్ ఉంటుంది, అది మర్చిపోయాను అనమాట. వీడియో తీయడం మీకు ఏం చూపించాలో అర్థం అవ్వలేదు. అందుకే ఒక పిక్ తీసుకున్నానండి. ఆ పిక్ ఇప్పుడు